Janasena party నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అలాగే బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుని జన్మదినం అంటే రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో గ్రామ గ్రామాన కూడా ఈ వేడుకలు నిర్వహించుకుంటున్నారు. దానిలో భాగంగా గడివేముల మండలంలో బిలకలగూడూరులో కూడా ఈరోజు జెండావిష్కరణ మరియు కేక్ కటింగ్ చేసి పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గడివేముల మండల జనసేన పార్టీ నాయకులు, అలాగే బిలకలగూడూరు గ్రామ నాయకులకు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు చూస్తున్నాం రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెను తుఫాన్గా మారిన పవన్ కళ్యాణ్ గారి గురించి. రాష్ట్రం అధోగతి పాలన ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రాక్షస పాలనను అంతమొందించాలని అందరం కలిసి టీడీపీ, జనసేన అలాగే బీజేపీతో కలిసి కూడా మనం ఎన్నికలకు పోవాలి, అవసరమైతే ఏ త్యాగాలకైనా సిద్ధం కావాలని జనసేన నాయకులకందరూ కూడా పిలుపునిచ్చి ఈ ఈ మూడు పార్టీలు కూడా ఎలక్షన్లో ఇబ్బంది లేకుండా పోటీ చేయడానికి ఎంతో దోహదపడిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి మూలకారకులుగా మేము చెప్పుకుంటున్నాం. ఈరోజు చూస్తున్నాం ఏదైతే ఎన్నిక హామీలు ఉన్నాయో సూపర్ సిక్స్ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చాయో అవన్నీ కూడా నెరవేర్చే దిశగా, అలాగే కూడా ఈరోజు సంక్షేమమే కాకుండా ఉపాధి కల్పన దృష్టిగా ఈరోజు చూస్తున్నాం మన పాణ్యం కాన్ పాణ్యం నియోజకవర్గంలో ఎన్నో పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి. ఇక్కడ యువకులకు చదువుకున్న వాళ్ళు వేరే రాష్ట్రాల్లో పోయి పనులు చేసుకునే పరిస్థితి లేకుండా ఇక్కడే వాళ్ళకు కూడా అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈ ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. మన పిల్లలకందరూ కూడా ఇక్కడే స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఫ్యాక్టరీలు స్థాపిస్తున్నారో ఆ ఫ్యాక్టరీలో పనిచేసుకోవడానికి ఏదైతే మనకు స్కిల్ కావాలో, నైపుణ్యం కావాలో అవి కూడా ఇక్కడే ముందే నేర్పిస్తూ ఆ ఫ్యాక్టరీలు ఇక్కడ ఓపెన్ కాకముందుకే మన వాళ్ళందరినీ కూడా ఒక స్కిల్ ఎంప్లాయర్స్గా తయారు చేసి ఆ ఫ్యాక్టరీలో ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఏదైతే సంక్షేమం అనుకుంటున్నామో ఈరోజు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పాము. అది మొదటి నెలలోనే పెంచడం పెంచి చూపించడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే కూడా అంతమంది పిల్లలకు తల్లికి వందనం మేము ఇస్తాము అన్నాం. అది కూడా ఈరోజు మేము చేసి చూపించాం. స్త్రీ శక్తి రూపంలో ఫ్రీ బస్సులు మహిళలకు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా వాళ్ళకు ఫ్రీ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉచిత వంట గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్లు కూడా మనం ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే హామీ చేశామో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈరోజు చూస్తున్నాం మేము అన్నీ కూడా ఏదైతే ఉమ్మడి ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకుంటూ ప్రజాభి ప్రజా ప్రజాభివృద్ధి సంక్షేమాన్ని అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తూ ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని పంచాయతీరాజ్ శాఖ అలాగే అటవీ శాఖలో ఆయన ఈరోజు చూపిస్తున్న ఆయన నైపుణ్యం ఆయా శాఖల్లో ప్రతి గ్రామ గ్రామాన కూడా ఈరోజు రోడ్లు అలాగే డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రజా సంక్షేమం అలాగే అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ముందుకెళ్తుంది. మీ అందరి తరఫున కూడా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షుడు జన్మదిన సందర్భంగా ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, నిండు నూరేళ్లు ఉండాలని, ప్రజాక్షేమమే ఆయన ధ్యేయంగా బ్రతుకుతున్నాడు. అటువంటి ఆయన నాయకత్వంలో మేము అందరం పనిచేయాలని కోరుకుంటూ ఈ రోజు బిలకలగూడూరు గ్రామ ప్రజలందరి తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు అలాగే మండల జనసేన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.